ఇప్పుడు మన డిబేట్ లో వైఎస్ఆర్ పార్టీ గురించి నాకు ఎత్తవలసిన అవసరం.
ఓకే.
సరే, చిన్నప్పటి ఏదో ఇందాక ఆనంద్ గారు అనుంటాడు ఏమన్నా పోతే దాని గురించి ఏమైనా మాట్లాడామో సరే, అది అసలు వాళ్ళ గురించి మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి ఎత్తాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే pawankalyan గారు 40 సంవత్సరాల పార్టీ నిలబెట్టామన్న కాంటెస్ట్ ని ఎప్పుడు కూడా కట్ అండ్ పేస్ట్ లాగా ఉండకూడదండి. మనం ఒకటి మాట్లాడుతున్నానంటే నేను మాట్లాడితే మొత్తం వినాలి. ఏదో ఒక మాట తీసుకుంటే అట్లా ఒక మాటగా తీసుకోవాల్సింది. కలిసి ఉండటం వల్ల, కూటమిగా ఏర్పడి ఎలక్షన్ లోకి వెళ్ళటం వల్ల మనము బలపడ్డాము, ఎట్ the same time 40 సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీని కూడా నిలబెట్టగలిగాము అనేది కలిసి ఉంటే ఎట్లా లాభం ఉంటుంది అనే సందర్భంగా మాట్లాడిన అటువంటి అర్థాన్ని మనకి ఎవరు ఇష్టమైనటువంటి వాళ్ళు అర్థం చేసుకుంటే ఏం చెప్తాం, దాని అర్థం చెప్పలేం కదా. నాకు కావాల్సిన విధంగా నేను అర్థం చేసుకుంటే నేను చెప్తా. కలిసి ఉంటే కలదు సుఖం అని ఎట్లయితే సామెత ఉందో, కలిసి ఉన్నందువల్ల ఒక కూటమిగా వెళ్ళినందువల్ల మనము కాకుండా అది కూడా వచ్చాము అనేది అర్థం చేసుకునే పద్ధతిలో అర్థం చేసుకుంటే అందరికి సమస్య ఏముండదు అక్కడ. అది సమస్య కాదు అసలు. కలిసి వెళ్ళటం వల్ల లాభం పొందాము వాళ్ళు కానీ మనం కానీ చెప్పడానికి ఆయన ప్రయత్నం చేసినటువంటి వరడ్ అది. ఆ వరడ్ని కట్ చేసి వాళ్ళు ఏదో అయిపోయారు, వీళ్ళు ఏదో అన్నారు, వాళ్ళు నిలబెట్టారు నిలబెట్టారు అని ఎవరన్నా అనుకుంటే వాళ్ళ నేనేమంటానంటే అది పెద్ద నేను అనడానికి నేను కూడా బాధపడుతున్నాను, కానీ అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా వాళ్ళని. అంత చిన్నగా నేరోగా ఆలోచించే వాళ్ళ గురించి మేము మాట్లాడము. మేము ఎప్పుడు కూడా పాజిటివ్ గానే మాట్లాడుతున్నాం. అంతకు ముందు సందర్భంలో కూడా ఒకసారి గమనించండి, అంతకు ముందే ఆ Pithapuram సభ కంటే కూడా ముందు చాలా సందర్భాల్లో pawankalyan గారు ఏ రకంగా మాట్లాడారు, ఈ కూటమి అనేది 15 సంవత్సరాలు ఉండాలి, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని అంతగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి వ్యక్తి కించపరిచే మాటలు మాట్లాడతారు. అంటే అనుకుందాం ఒకసారి, ఇప్పుడు మీరు మేము కూర్చున్నప్పుడు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక్కసారిగా కించపరిచే మాట్లాడు వస్తాయా?
అవును.
నాకు తెలిసి ఎవరి దగ్గర రావట్లా. కించి ఎప్పుడు పరుస్తాం? మీకు నాకేమన్నా ఉంటే వైరు ఉంటే వైరు ఉన్నప్పుడు కించపరిచే మాటలు వస్తాయి. ఇక్కడ ఒక పక్కన pawankalyan గారు పదే పదే చెప్తూ మేము కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం ఇంకా కలిసి వెళ్ళాలి, ముఖ్యమంత్రి గారుగా చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ పొలిటీషియన్ ఉండాలి అని పదే పదే అసెంబ్లీ సాక్షిగా చెప్పి మీటింగ్ లో చెప్తూ ఉంటే ఇక్కడ రాగానే ఎందుకు కించపరుస్తారండి? అది కించపరిచారని ఎందుకు అనుకున్నారు వీళ్ళంతా? అనుకునే వాళ్ళంతా ఏంటంటే చాలా చిన్న మైండ్ అది. నేను అంటున్నాను, ఎవరు విన్న వాళ్ళు ఎవరన్నా ఇబ్బందిగా పడతారేమో కానీ నేను ఆలోచించిన చాలా చిన్న మైండ్ అది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఏ మాటనైనా ముందు నుంచి చూడాలి, ముందు ఏం జరిగిందో చూసి దాన్ని బట్టి అన్వయించుకుంటూ వస్తే ఏముండదు. అంతేగాని నాకు అవసరమైనంత వరకే తీసుకుని దీన్ని ఇష్యూ చేద్దామనుకుంటే ఇచ్చే పడుతుంది.
ఆ సందర్భాన్ని ఒకసారి అర్థం చేసుకోండి. దయచేసి అందరూ చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, pawankalyan గారు అనే వ్యక్తి ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశాన్ని, కూటమిని గౌరవించుకుంటూ వచ్చాడు తప్పితే అసలు కూటమి పెట్టింది ఆయన కదండి. కూటమి ఏర్పడటానికి ముఖ్య కారణం pawankalyan గారు కాదా? ఆ మాట ఎవరైనా కాదంటారా? ఈ తెలుగుదేశం వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారని మీరు అంటున్నారు, నేనైతే ఎవరు ఇబ్బంది పడుతున్నారు అనుకోవట్లేదు. ఆ ఇబ్బంది పడుతున్నారని ఎవరైతే అనుకుంటున్నారో ఆ ఇబ్బంది పడాలనుకుంటున్నారో అర్థం చేసుకోమనండి. ఆ రోజున రాజమండ్రి వెళ్ళి ఆయన పలకరించి అక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి pawankalyan గారు వాళ్ళ మీద వేరే రకమైన భావన ఉంటే అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఆ రోజు Janasena బీజేపీ వాళ్ళతో మాట్లాడలేదు. బీజేపీ వాళ్ళతో మాట్లాడుకోకుండా తీసుకుంటే ఇవాళ వచ్చి వీళ్ళు అయిపోయిన తర్వాత ఏదో మాట్లాడి ఏదో కొంతమంది కుహానావాదులు ఉంటారండి. ఆ కుహానావాదులు మాట్లాడుతున్నట్టు మాటలు చెప్తే ఎక్కడా కూడా స్వచ్ఛంగా ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, Janasena కార్యకర్తలు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎవరూ కూడా అపోహల్లో మా కూటమిలో సంవత్సరం గడిచింది. ఈ సంవత్సరంలో మనం ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రం గతంలో చేసినటువంటి విధ్వంసం ఏదైతే ఉందో ఆ విధ్వంసం నుంచి మనం ఏ రకంగా గట్టెక్కాలనే ఒక ఆలోచనతో ఇవాళ ప్రభుత్వంలో కేబినెట్ నడుస్తుంది తప్పితే ఎక్కడా కూడా మేమేదో వాళ్ళు మేము తన్నుకొని కీసులాడుకుని సీట్ల కోసమో లేదా ఇంకో ఇంకో దానికోసమో చేసే సందర్భం లేదండి.
రైట్ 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 మాట్లాడదాం.
దయచేసి వీళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి, వీళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి.
రైట్ రైట్
మళ్ళా చెప్తున్నాను, ఇంకోటి చెప్తున్నాడు చిన్నపరెడ్డి ఏదో వచ్చేసింది మేము ప్రశ్నిస్తాము, వీళ్ళ హామీలు నెరవేర్చట్లేదు అంటున్నారు.
రైట్ రైట్ మాట్లాడదాం.
మేము ఇచ్చినటువంటి మా
మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జాయిన్ అవుతున్నారు.
మేనిఫెస్టోలో మేము పెట్టినవి ఏ రకంగా తీరుస్తామో చూడండి, వెయిట్ చేయండి. మీరు ఏది లేదు ఒక డిబేట్ పెట్టుకుందామా?
ఓకే
మీరు గతంలో మీ మేనిఫెస్టోలో ఎన్ని అమలు పరిచారు, ఎన్ని అమలు పరచకుండా ఉన్నారో దాని మీద సపరేట్ డిబేట్ పెడతామంటే I'm ready.
okay, debate పెట్టించు, నీకు నచ్చిన ఛానల్లో పెట్టించు, ప్రైమ్ 9 వాళ్ళతో మాట్లాడి పెట్టించన్నా.
Me 5 సంవత్సరాలు మీరు ఏదో చెప్తా ఉన్నా 2 లక్షల కోట్లు పంచాము, 2 లక్షల కోట్లు పంచాము, డీబీటీ డిబేట్ అని ఎవరు పంపించారా?
డిబేట్ పెట్టించి వైఎస్ఆర్ Congress పార్టీ 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలేంటి, తెలుగుదేశం కూటమి ఇచ్చినటువంటి హామీలేంది,
మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఏ మీరు 2 లక్షల కోట్లు పంచితే ఇవాళ ఇంకా ఎందుకు చూస్తారా? మీరు ఇంకా ఎందుకు చూస్తారు? సో దయచేసి
right right right
YSR Congress party ఎన్ని క్లియర్ చేసింది, తెలుగుదేశం ఎంత మోసం చేసింది, ఎంత వెన్నుపోటు పడిచిందో ప్రజలకి చెప్దాం.
మీ యొక్క మేనిఫెస్టో తెచ్చుకంటే నేను రెడీ. మీరు ఎన్ని చేశారు ఎన్ని చేశారు తప్ప చూద్దాం కూడా. మా మేనిఫెస్టోలో మేము హామీల్ని ఏ రకంగా తీర్చుకుంటున్నామో వెయిట్ చేయి.
టీవీలో డిబేట్ అడగండి, డిబేట్ మాట్లాడండి, ఖచ్చితంగా డిబేట్ లో పార్టిసిపేట్ చేద్దాం.
ఇంకా 9 నెలలు అయింది, ఇంకా 9 నెలల్లో ఎన్ని చేస్తామో ఎన్ని ఏ రకంగా చేస్తున్నామో, మీరు నాశనం చేసిన దాన్ని సరిదిద్దుకుంటూ వస్తున్నామో ఒకసారి చూడండి మీరు.
డేటు టైం ఫిక్స్ చేయమని అడుగుతా ఉన్నాం. కరెక్ట్ గా మాట్లాడావు ఇప్పుడు నువ్వు, డిబేట్ కరెక్ట్ గా మాట్లాడావు.
అందుకని కాస్త వెయిట్ చేయండి. వెయిట్ చేసి మీరు అప్పుడు రండి.
డిబేట్ ప్రకారం ఖచ్చితంగా మీరు డేటు టైం ఫిక్స్ చేయండి.
నిజంగా కనుక మేము చేర్చుకుంటే ఎప్పుడు మీరు అడగాల్సింది తర్వాత.
ఖచ్చితంగా వైఎస్ఆర్ Congress పార్టీ 2,73,000 కోట్ల రూపాయలు ప్రజలకు డీబీటీ ద్వారా ఇస్తే, మీరు
ఏ నీకు ఇవాళ ఈవీఎంలు గుర్తొచ్చాయా? నీకు 151 వచ్చినప్పుడు ఏమైంది? 151 వచ్చినప్పుడు ఈవీఎంలు గుర్తురావు నీకు.
right right
వచ్చిన 10
ఆ రోజు
మాట్లాడదాం.
నెలల్లో ఇచ్చినటువంటి 1,10,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు.
సరిదిద్దుకుని కూడా 151 ఈవీఎంలో మీకు సీట్లు వచ్చినప్పుడు మాత్రం చక్కగా పడ్డాయి అన్ని కూడా. ఇవాళ మాకు వస్తే మాత్రం ఈవీఎంలో గెలిచాము, ఇప్పుడు ఓట్లేరా?
ఈ 1,10,000 కోట్ల రూపాయలు ఏమైనా కూడా ఖచ్చితంగా నిలదీస్తాం.
ఎంత చిన్నప్పటి నువ్వంటే నాకు కొంచెం గౌరవం ఉంది.
నిలదీస్తామంటావేంది?
ఇంత నీచంగా మాట్లాడటం దయచేసి వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో.
కడిగేస్తాం, ఊరకనే వదిలిపెట్టాం. వైఎస్ఆర్ Congress పార్టీ చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు.
ఒక ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి.
ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాల్సిందే.
ప్రజాస్వామ్యం అంటే మీకు తెలియదు. మీకు ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం తెలుస్తుంది.
143 హామీలు ఇచ్చారు మీరు.
మీరు గెలిచినప్పుడల్లా ప్రజాస్వామ్యం పరిగణిస్తుందా?
సూపర్ 6 అని 143 హామీలు ఇచ్చారు.
మేము గెలిచినప్పుడు ప్రజాస్వామ్యం కూలి అయిందా? ఎవరో మీరు చెప్పింది ఇదే.
143 హామీలు నెరవేర్చి తీరాలా.
అందుకని చెబుతున్నా మళ్ళా కూడా మీరు ఒక రాజకీయ పార్టీగా
ఇచ్చినటువంటి తెచ్చినటువంటి అప్పులన్నీ కూడా
రైట్ రైట్ చిన్నప్పరెడ్డి గారు,
అనుసరించండి, ఒక రాజకీయ నాయకులుగా మాట్లాడండి,
ప్రజలకు ఎక్కడ ఇస్తున్నారు మీరు? ఏం
చిన్నప్ప గారు,
ప్రజాస్వామ్యంలో గౌరవించడం నేర్చుకోండి.
చేస్తున్నారో కూడా అర్థం కాకుండా దిగమింగుతా ఉన్నారు
ఇవన్నీ
రైట్ రైట్ మాట్లాడదాం
ఒకరికొకరు.
వదిలిపెట్టేసి మేము
మాట్లాడదాం. వెంకటేశ్వరరావు గారు,
డిబేట్ లో మాట్లాడిస్తారట,
గెలిచేసాము, ఆహా మీరు గెలిచారా, ఓహో
వెంకటేశ్వరరావు గారు
ఖచ్చితంగా
మీరు గెలిచారా
మాట్లాడదాం, మళ్ళీ
మాట్లాడిస్తాను
కాదు.
మాట్లాడదాం.
డిబేట్లో.
దయచేసి రాజకీయం రాజకీయంగా చేద్దాం.
వెంకటేశ్వరరావు గారు రైట్ మాట్లాడదాం ఖచ్చితంగా దీనిపై.
మేము రాజకీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర అభివృద్ధి.